అయ్యగారు వందనాలు. నా పేరు ప్రశాంత్ ఫ్రమ్ ఆర్సీపురం. అయ్యగారు, మీరు రాసిన సింహనాదం అనే గ్రంథంలో యెహోవా సాక్షులను ఖండిస్తూ ఒక మాట రాశారు అయ్యగారు. పేజీ నెంబర్ 31లో మానవులు నశించడానికి వీలు లేని ఆత్మ ఒకటి ఉన్నది. ప్రస్తుత యుగం గడిచిపోయిన తర్వాత ఆ అక్షయమైన మానవాత్మ ఈ విశ్వంలో ఏదో ఒక స్థలంలో యుగయుగాలు బ్రతకాల్సి ఉంటుంది అని వ్రాసారు అయ్యగారు. అలాగైతే మత్తయి సువార్త 10వ అధ్యాయం 28, ఆత్మను చంపనేరక దేహంని చంపువారికి భయపడుకుడి గాని ఆత్మను దేహమును కూడా నరకంలో నశింపజేయగలవానికి మిక్కిలి భయపడుడి అని లేఖనంలో ఉంది కదా అయ్యగారు. మరి దీన్ని ఎలా అర్థం చేసుకోవాలి అయ్యగారు?
దీన్ని కూడా మహిమ ప్రపంచంలో చెప్పాను నేను. నా బుక్స్ అన్నీ చదవాలి, ఒక్క బుక్ చదివితే ప్రయోజనం లేదు, అన్నీ చదవాలి. ఒకటే చదివితే అసంపూర్ణ ప్రయోజనమే, అన్నీ చదవాలి. ఇక్కడ ఆత్మ యుగ యుగములు వారి బాధ సంబంధమైన పొగ యుగ యుగములు లేచునని ప్రకటనలో చెప్పాడు. మత్తయి 10:28లోనేమో ఆత్మను కూడా నశింపజేయగలవానికి మిక్కిలి భయపడుడు అన్నాడు. ఈ రెండు యేసయ్య మాటలే కాబట్టి రెండు సమన్వయం చేసి మనం అర్థం చేసుకోవాలి. ఆత్మ అనేది కణిక, నిప్పు కణికెల్లాగా మారిపోయి దాంట్లో నుంచి బాధ సంబంధమైన పొగ అనేది వస్తూ ఉంటుంది అంతము లేని కాలం. కానీ ఒక రీజనబుల్ టైం, ఏ ఆత్మ ఎన్ని పాపాలు చేశాడో, ఎంత శిక్షకు పాత్రుడో పాత్రురాలో, ఆ లెక్క ప్రకారమైన బాధ కాలం, శిక్షాకాలం అది సమాప్తమైనాక వాళ్ళైతే అక్కడ ఉంటారు, కానీ ఆ అనుభూతి కోల్పోతారు. ఎట్లంటే మొద్దు బారిపోయారు అనమాట. షుగర్ వ్యాధి వచ్చినప్పుడు గ్యాంగ్రైన్ వస్తుంది, అక్కడ పుండు అవుతుంది, దాని విషయం పైకి ఎక్కి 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 కాలి తొడదాకా వానికి అసలు స్పర్శ కోల్పోతాడు. అలాంటి ఎఫెక్ట్ అన్నమాట. వాళ్ళకి ఏంటంటే మేము ఉన్నాము అనే సంగతే వాళ్ళకి తెలియకుండా వాళ్ళు సర్వనాశనం అవుతారు. బయట నుంచి చూస్తే మాత్రం వాళ్ళు అక్కడ ఉంటారు, కానీ అనుభవించే బాధ మాత్రం న్యాయమైనటువంటి ఇంటెన్సిటీ, న్యాయమైన తీవ్రత, న్యాయమైన సమయం అంతవరకు వాళ్ళకు శిక్ష వేసి తర్వాత వాళ్ళక్కడే ఉన్న వాళ్ళకు స్పృహ లేకుండా దేవుడు చేస్తాడు. అప్పుడు ఈ రెండు వచనాలు నెరవేరుతాయి. బాధ సంబంధమైన పొగ పైకి లేస్తూ ఉంటుంది, వాళ్ళ ఆత్మ మాత్రం నాశనమై ఉంటుంది. ఎందుకంటే ఆత్మ నిత్యమైన ఉనికి పట్టుకెళ్తుందని చెప్తాడు ప్రసంగి గ్రంథంలో. ఇటర్నల్ హ్యాబిటేషన్, మళ్ళా మళ్ళా మారేది కాదు. 5:12-5, ప్రసంగి 12:5.
ఎత్తు చోట్లకు భయపడు, మార్గముల యందు భయంకరమైనవి కనబడును, బాదాము వృక్షము పువ్వులు బాదాం వృక్షం పువ్వులు పూయును, మిడత బరువుగా ఉండును, బుడ్డబూరసరకాయ పగులును.
చదవండి చదవండి.
ఏలయనగా ఒకడు తన నిత్యమైన ఉనికి పట్టునకు పోవుచున్నాడు. వాని నిమిత్తము ప్రలాపించువారు వీధులలో తిరుగుదురు.
ఏలయనగా ఒకడు తన నిత్యమైన ఉనికి పట్టునకు పోవుచున్నాడు. మనం వెళ్ళేది నిత్యమైన ఉనికి పట్టు, అది నరకాగ్నిగుండము కానీ పరలోక మహిమ ప్రపంచం కానీ, మన ఇటర్నల్ హ్యాబిటేషన్ డ్వెల్లింగ్ ప్లేస్ అది.
ఓకే.
కాబట్టి అక్కడి నుంచి వాడు ఎక్కడికి పోడు.
ఓకే.
కానీ ఒక 100 సంవత్సరాలు పాపం చేసినందుకు ఇక అంతము లేని కాలము శిక్ష రావడం అది కూడా న్యాయంగా దేవుడు న్యాయమే చేస్తాడు. అందుకని అంత మాత్రాన వాళ్ళని విడుదల అనుగ్రహించి మళ్ళీ పరలోకానికి కూడా తీసుకెళ్ళాడు. ఎందుకంటే దేవుని రక్షణ ప్రణాళికను వాళ్ళు తృణీకరించారు కనుక వాళ్ళకు పరలోకం ఇవ్వడం కూడా న్యాయం కాదు.
తృణీకరించారు.
అలాగని 100 సంవత్సరాల పాపాలకు లక్షల కోట్ల సంవత్సరాలు కాల్చడం కూడా న్యాయం కాదు. బాధ సంబంధమైన పొగ మాత్రం వస్తుండాలి, కానీ వాళ్ళ బాధ యుగయుగాలు ఉండకూడదు, వాళ్ళ ఆత్మ నశించాలి. ఉన్నాడు పేరుకున్నాడు కానీ లేనట్టే అనే స్థితి కొంతకాలానికి ఒక్కొక్కరు వస్తుంది. తర్వాత నరకాగ్ని గుండం అయితే ఉంటుంది. అందులో పడిపోయిన ఆత్మలు ఒక్కొక్కడు ఒక నిప్పు కణికల్లాగా మారిపోయి వాడు ఉన్నా లేనట్టే అన్న పరిస్థితుల్లో వాడు ఉంటాడు. యుగ యుగాలు ఆ పొగ మాత్రం కనపడుతూ ఉంటుంది అనమాట. రాబోయే యుగాల వాళ్ళు ఆ పొగ ఏంటి అని అడుగుతారు. అప్పుడు పట్టపురాణి సంఘకన్యక వాళ్ళకి చెబుతుంది, దేవునికి అవిధేయులైన వారి గతి అది అని. అలాగా భవిష్యత్తులో ఎప్పుడూ ఎవడు తిరుగుబాటు చేయకుండా ఉండే స్వర్ణయుగం నడుస్తూ ఉంటుంది.
Okay. Okay sir.